ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
సంక్రాంతి పండుగ వేళ సిద్దిపేట జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. Kondapochamma Sagar డ్యాంలో పడి ఐదుగురు యువకులు మృతి చెందారు. హైదరాబాద్లోని ముషీరాబాద్కు చెందిన ఏడుగురు యువకులు శనివారం Kondapochamma Sagar చూసేందుకు బయలుదేరి వెళ్లారు. అయితే వారు డ్యాంలో స్నానం చేసేందుకు దిగారు. ఈ క్రమంలోనే ప్రమాదవశాత్తు వారు డ్యాంలో గల్లంతయ్యారు. ఇది గమనించిన స్థానికులు వారిని రక్షించే ప్రయత్నాలు చేశారు. కానీ అప్పటికే ఐదుగురు యువకులు మరణించారు. మిగిలిన ఇద్దరు సురక్షితంగా బయటపడ్డారు. మృతులు ధనుష్, లోహిత్, దినేశ్వర్, సాహిల్, జనిత్ గా గుర్తించారు. అయితే ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షించారు. ఈ ఘటనకు గల కారణాలపై దర్యాప్తు చేపట్టారు. అయితే యువకులు సెల్ఫీ తీసుకునే క్రమంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా వార్తలు వస్తున్నాయి. మరోవైపు ఈ ప్రమాదానికి కొంతసేపటి ముందు యువకులు నీటిలో దిగి ఆడుతున్న వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇక సిద్దిపేట ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. గజ ఈతగాళ్లను రంగంలోకి దింపాలని, ఘటనా స్థలానికి అధికారులు వెళ్లాలని ఆదేశించారు. ఈ ఘటనపై ఎప్పటికప్పుడు తనకు సమాచారం ఇవ్వాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు.